హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈ వీడియో వచ్చేసి వినాయకచవితి రోజు అనమాట. మార్నింగ్ టైంలో ఇంటి వెనుకకైతే వచ్చేసానండి. సో అప్పుడే సూర్యుడు ఉదయిస్తూ ఉన్నాడు, పక్షుల అరుపులు భలే అనిపించింది. సో అప్పుడు వీడియో చిన్న క్లిప్ అయితే తీశాను. తర్వాత ఇంటి ముందుకు వచ్చి చూస్తే ఇదిగోండి మా వారు మామిడి తోరణాలు కడుతూ ఉన్నారనమాట గుమ్మానికి. నేను ఉదయాన్నే ముగ్గులు పెట్టేశాను. సో ఈరోజు కూడా వర్షం పడుతుందేమో అనుకున్నాను, ముగ్గులు పెట్టకుండానే అయిపోతుందేమో అనుకున్నాను. సో ఇంటి ముందు పండగ పూట ఇలా ముగ్గులు పెట్టేసి పసుపు కుంకుమ చల్లేసి గుమ్మాలకి మామిడి తోరణాలు ఇవన్నీ కట్టుకుంటేనే కదా సో పండగ వాతావరణం లాగా ఉంటే బాగుంటుంది కదా. మళ్ళీ వర్షం పడితే ఇవన్నీ కుదరవు కదా. అంటే ముగ్గులు పెట్టేసి రంగులు రుద్దడం, లేకపోతే పసుపు కుంకుమ వేసినా కానీ సో ఇంటి ముందుకు రాగానే ఒక కలగా అనిపిస్తుంది కదా ఇంటి ముందు. వర్షం పడింది అనుకోండి ఇవన్నీ కుదరవు కదా. సో వినాయకచవితి రోజు మార్నింగ్ టైంలో వర్షం అయితే పడలేదులే కానీ సో ఇంకా క్లైమేట్ అయితే బాగా కూల్గా ఉందన్నమాట. తర్వాత ఇంకా టిఫిన్స్ అవన్నీ చేసేసిన తర్వాత పిల్లలు ఉన్నారు కాబట్టి సో మార్నింగే ఫ్రెష్ అవ్వడం కుదరదండి. సో టిఫిన్స్ అవన్నీ అయిపోయిన తర్వాత ఇల్లంతా మాపెట్టేసిన తర్వాత పిల్లలిద్దరికి కూడా తలస్నానం అయితే చేయించేసానండి. తర్వాత నేను కూడా స్నానం చేసేసాను. ఇదిగోండి ఇక్కడ నైవేద్యాలు చేస్తున్నానమాట. వినాయకచవితి రోజున నైవేద్యాలు వచ్చేసి పులిహార, ఉండ్రాళ్ళు, కుడుములు అనమాట. సో నాకైతే కుడుములు ఉండ్రాళ్ళు రావండి. అంటే పిండి కలపడం ప్రాసెస్ ఎప్పుడు అత్తయ్య గారే చేస్తారు. అయితే అత్తయ్య గారికి ఈసారి హెల్త్ ప్రాబ్లం అండి. సో బాగా దగ్గుతూ ఉన్నారు, నీరసంగా ఉందన్నమాట. అత్తయ్యకి ఫీవర్ వచ్చి తగ్గింది, అందుకని చెప్పేసి నీరసంగా ఉంది. ఇంకా అత్తయ్య గారు చేయరు, నేనే చేయాలన్నమాట. మా అత్తయ్య గారు చెప్తూ ఉంటే నేను చేద్దాంలే అని చెప్పేసి ఫస్ట్ అయితే పులిహోర ప్రిపేర్ చేసుకున్నానండి. పులిహోర కోసం చింతపండు గుజ్జు నైటే ఉడకబెట్టేసుకున్నానండి. సో పండగ రోజే మనం అన్నీ చేసుకోవాలంటే కుదరవు కదండి. కొన్ని పనులు మనం ముందు రోజే చేసుకున్నాం అనుకోండి సో త్వరగా అయిపోతాయి అని చెప్పేసి అందులో చింతపండు గుజ్జు ఉడికేసరికి ఒక గంట పడుతుంది కదా, సో ప్రాసెస్ కొంచెం ఎక్కువ అని చెప్పేసి ఇంకా నైటే చింతపండు ఉడకబెట్టేసి పక్కన పెట్టేశాను. తాలింపు వేయలేదు, అంటే నాకు అప్పటికప్పుడు తాలింపు వేస్తే ఇష్టం అని చెప్పేసి తాలింపు అయితే వేయలేదు. చింతపండు గుజ్జులో వేయడం వల్ల పప్పులన్నీ మెత్తబడతాయని చెప్పేసి తాలింపు వేయనండి. సో ఇంకా నేను తలస్నానం చేసేసిన తర్వాత రైస్ కడిగి పెట్టేశాను. తర్వాత తాలింపు అయితే వేశాను. మా అత్తయ్య గారిని ఎలా చేయాలి ఏంటి అని చెప్పమన్నానండి. కుడుములు వచ్చేసి కుడుములు ఉండ్రాలు మా అత్తయ్య గారు చెప్తూ ఉంటే చేసేసారనమాట. ఈరోజు కర్రీ వచ్చేసి టమాటా పప్పు అండి. పండగ అంటే ఇంకా పప్పే చేస్తామండి మేము. టమాటా పప్పు కానీ ముద్దపప్పు కానీ కంపల్సరీ అనమాట. ఇంకా పప్పు కూడా స్టవ్ మీద పెట్టేశాను. ఇదిగోండి పూజ దగ్గర అంతా సిద్ధం చేసేసుకున్నాను. ఇంకా అంతా డెకరేషన్ మొత్తం అరుణే చేసేసాడండి. మా వారేమో బొమ్మ తీసుకొచ్చారు, సారపాక వెళ్ళి వినాయకుని బొమ్మ తీసుకొచ్చారు. ఇక పత్రేమో అరుణ్ తీసుకొచ్చాడండి. మిట్ట తామర పూలు, ఆకులు, గరిక ఇవన్నీ కూడా అరుణ్ తీసుకొచ్చాడు. మేము చిన్నప్పుడు చదువుకునేటప్పుడు అయితే మాకు పత్రి అయితే స్కూల్లోనే ఇచ్చేవాళ్ళండి. సో వినాయకచవితి రోజు ఎయిట్ థర్టీ ఆ టైంలో వెళ్ళామనుకోండి, కవర్ తీసుకొని ఇది తీసుకురమ్మంటారు. పత్రి పత్రి మొత్తం కవర్ నిండా పెట్టి ఇచ్చేస్తారనమాట. ఇంక ఇంటికి రాగానే అమ్మ వాళ్ళకి ఇచ్చేస్తే ఇంక వాళ్ళు పెట్టేస్తారు. కానీ ఇప్పుడు అన్నీ అప్పుడంటే లోకల్ కాబట్టి గవర్నమెంట్ స్కూల్ కాబట్టి అలా చేసేవాళ్ళు, కానీ ఇప్పుడు ఏం లేదనమాట. ఇప్పుడు ఎవరికి వాళ్ళు తెచ్చుకోవడమే. సో ఈ రోజు అయితే ఇంకా అరుణ్ పత్రి తీసుకొచ్చి నేను స్నానం చేశాను కదా, నేను డెకరేట్ చేస్తానని చెప్పేసి ఇదిగోండి డెకరేట్ చేశాడనమాట. ఈ డెకరేషన్ మొత్తం అరుణేనండి, నాదేం లేదు. నేను ప్రసాదాలు తయారు చేస్తూ ఉన్నాను, ఈ లోపు అరుణ్ డెకరేట్ చేశాడనమాట. ఎలా డెకరేట్ చేసావురా అంటే టీపై తీసుకున్నాను, దాని మీద నువ్వు ఇచ్చావు కదమ్మా క్లాత్, ఆ క్లాత్ వేసేసి ఇస్త్రాకు వేసేసి ఒక సేరు బియ్యం పోసేసాడండి. సేరు బియ్యం పోసేసి పసుపు కుంకుమ వేసేసి వినాయకుడిని నిలబెట్టేశాడనమాట. తర్వాత వినాయకుడిని నిలబెట్టగానే కుంకుమ బొట్టు పెట్టేయాలంట. కుంకుమ బొట్టు పెట్టేసి తర్వాత అటు ఇటు డిస్పోజల్ గ్లాసులు పెట్టేశాడు. బియ్యం పోసేసి వాటిలో మెట్ట తామర ఆకులు ఉన్నాయి కదా, అవి గొడుగులాగా పెట్టేశాడు. వినాయకుని బొమ్మ ముందు మళ్ళీ పసుపుతో వినాయకుని అయితే తయారు చేశాడండి. గౌరమ్మ అంటారు కదా, సో అలా తయారు చేసేసి మామిడాకు మీద మళ్ళీ పసుపు వినాయకుని అయితే పెట్టేశాడనమాట. పెట్టేసి పసుపు కుంకుమ అక్షంతలు అవన్నీ నేను స్నానం చేసిన తర్వాత రెడీ చేసి బల్ల మీద పెట్టేశాను. అవన్నీ కూడా వేసేసాడనమాట. పసుపు కుంకుమ అక్షంతలు వేసేసి మళ్ళీ మామిడాకు మీద వినాయకుని నిలబెట్టేశాడు. తర్వాత పూలు అవన్నీ తెచ్చాడు కదా, పూలు, నందివర్ధన పూలు, మెట్ట తామర పూలు, ఇవన్నీ గరిక ఇవన్నీ కూడా అక్కడ వినాయకుడి దగ్గర పెట్టాలని చెప్పేసి వెనక సైడ్స్ అవన్నీ కూడా అరుణ్ డెకరేట్ చేశాడండి. నాకు భలే అనిపించిందండి. చిన్న పిల్లగాడు కానీ పెద్దవాళ్ళు చేసినట్టే భలే చేశాడు. బ్యాక్ డ్రాప్ చూడండి ఎలా ఉందో. సో డోరే కర్టెన్ ఉంటుంది కదా, సో అది తీసుకొచ్చి కలర్ఫుల్గా ఉండాలని చెప్పేసి అది వెనక పెట్టేశాడు. ఈ డెకరేషన్ క్రెడిట్ మొత్తం అరుణ్దేనండి. ఈసారి వినాయక చవితికి ఇంకా బాగా చేస్తానమ్మా అని చెప్పాడు. సో ఇంకా తర్వాత ఇదిగోండి ఇంకా నేను కూడా పూజ చేసుకుంటూ ఉన్నానన్నమాట. అన్నీ ఇంకా ప్రసాదాలు రెడీ అయిపోయాయి కదా, అన్నీ అంటే చాలా చేయలేదులే అండి. ఇంకా అత్తయ్య గారికి కూడా బాగాలేదు కదా, అందుకని చెప్పేసి పులిహార, కుడుములు, ఉండ్రాలు వాటికే చేసాము. మా అత్తయ్య గారికి బాగున్నట్లయితే పూర్ణాలు, నేను అనుకున్నాను కుడుముల పాయసం కూడా చేద్దాం అనుకున్నాను. కుడుముల పాయసం, పూర్ణాలు, పొంగలు ఇవన్నీ చేద్దాం అనుకున్నాను, కానీ కుదరలేదనమాట. పిల్లల పుస్తకాలన్నీ కూడా దేవుడి దగ్గర పెట్టేశానండి. రేవతి ఏమో నా బుక్స్కి నేనే పెట్టుకుంటానని చెప్పేసి తన పక్కన పెట్టేసుకుని చూడండి, పసుపు రాసేసి కుంకుమ బొట్టు పెట్టేసింది. ఇంకా అన్నిటికీ అక్కర్లేదు, ఒక టెక్స్ట్ బుక్కి ఒక నోట్ బుక్కి పెట్టుకుంటే సరిపోతుందని చెప్పాను. తనేమో ఒక రెండు మూడింటికి పెట్టేసింది అనమాట. నేను అరుణ్ వాటికి పెట్టేశాను. తర్వాత నేను పూజ చేసుకుంటున్నాను కదా, నేను ఎలా చేస్తే అలా చేస్తానని చెప్పేసి ఇదిగోండి ఇంకా పూజ చేసేసిందనమాట. పసుపు కుంకుమ అక్షంతలు అవన్నీ కూడా నేను వేస్తూ ఉంటే శ్లోకాలు ఉంటాయి కదా, మొబైల్లో శ్లోకాలు పెట్టుకున్నానండి. వినాయకుడి శ్లోకాలు, స్తోత్రాలు, వక్రతుండ మహాకాయ, కోటి సూర్య సమప్రభ ఇవన్నీ ఉంటాయి కదా పాటలు వినాయకుడికి సంబంధించినవి, అవన్నీ పెట్టుకొని పూజ అయితే చేసుకున్నానండి. మా మామయ్య గారు గుడికి వెళ్ళారు. సో వచ్చేసరికి లేట్ అవుతుందని చెప్పేసి నేనే చేసుకున్నాను. మా మామయ్య గారు నడితే ఇంకా బాగా చేసేవాళ్ళు పూజ. ఇంకా పూజ అంతా అయిపోయిందండి. రేవతి నేను కొబ్బరికాయ కొడతానని చెప్పేసి ఇంకా ట్రై చేసింది, కానీ తనకైతే కొబ్బరికాయ పగలలేదనమాట. ఇంకా అరుణ్ నేను కొడతానని చెప్పేసి వచ్చేసాడు. అంటే వాడు హాఫ్ అన్ అవర్ ముందే వచ్చాడనమాట.
ఇక్కడ అంతా డెకరేట్ చేసిన తర్వాత మా ఊళ్ళో బొమ్మని, వినాయకుని బొమ్మని నిలబెడుతున్నారని చెప్తే అక్కడికి వెళ్ళాడు. సో అక్కడ బొమ్మని నిలబెట్టేసిన తర్వాత ఇంటికైతే వచ్చేసాడు. ఇంటికి వచ్చిన తర్వాత దండం పెట్టేసుకొని ఇంకా కొబ్బరికాయ కొట్టేశాడు అనమాట. ఇంకా మా వారు కూడా ఇంట్లోనే ఉన్నారండి. ఇంకా పూజ అంతా అయిపోయింది. ఇంకా వచ్చి దండం పెట్టుకో అని చెప్తే ఇదిగోండి వచ్చేసి ఇంకా అక్షింతలు పసుపు కుంకుమ అన్నీ వేసేసి బొట్టు పెట్టేసుకొని నమస్కరించుకున్నారండి. సో చూశారు కదండి, మా ఇంట్లో వినాయకచవితి అయితే చాలా సింపుల్గా సెలబ్రేట్ చేసుకున్నామండి. పిల్లలతో నేను చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాను. మీ ఇంట్లో వినాయకచవితి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో కంపల్సరీగా కామెంట్ అయితే చేయండి. ఈ వినాయకచవితి నుంచి విఘ్నాలన్నీ తొలగిపోయి సుఖంగా సంతోషంగా ఆయు ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇంతకీ వినాయకుడి కథ చదివారా అండి? చదవకపోతే చదివేసి అక్షింతలు వేసుకోండి, లేకపోతే మీకు అక్షింతలు పడతాయి. చందమామను చూడకండోయ్. సో చూశారు కదండి, వినాయకచవితి వ్లాగ్ నచ్చిందా? నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. సో ఫస్ట్ టైం కనుక ఛానల్ని చూసినట్లయితే నా వ్లాగ్స్ కనుక నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపటి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఓకేనా, బాయ్.